ఫ్రెండ్స్, మనం దేవుడి ఫోటోలు, దేవాలయాల గోడ చిత్రాల్లో విష్ణుమూర్తి పాల సముద్రంలో పడుకొని పక్కనే ఉన్న ఒక భారీ పాముపై విశ్రాంతి తీసుకుంటున్నట్లు చూస్తుంటాం కదా. చాలామంది దాన్ని విష్ణుమూర్తి పరుపు అని సింపుల్గా అనుకుంటారు. కానీ నిజమేంటంటే అది కేవలం పాము కాదు, విశ్వాసాన్ని మోస్తున్న కాస్మిక్ ఎనర్జీ. ఆ పాము పేరు ఆదిశేషుడు లేదా అనంతుడు. ఆది అంటే మొదటి, శేషం అంటే మిగిలినది. అంటే ఈ యూనివర్స్ మొత్తం నాశనమైపోయినా ఆ పాము మాత్రం మిగిలిపోతాడు. అందుకే దాన్ని అనంతుడు అని పిలుస్తారు. అంటే అంతం లేనివాడు. ఇప్పుడు మీరు ఒక ప్రశ్న అడుగుతారు, ఆదిశేషునికి ఎందుకు 7 తలలు ఉంటాయి? ఇది ఒక డీప్ సింబాలిజం. ప్రతి తల ఒక సూపర్ పవర్ని సూచిస్తుంది. మొదటిది రక్షణ, అంటే భక్తులను విశ్వాసాన్ని కాపాడటం. రెండవది జ్ఞానం, అంటే సత్యాన్ని బోధించడం. మూడవది శక్తి, అంటే సృష్టి స్థితిలయకు మూలం. నాలుగవది ఇచ్ఛాశక్తి, అంటే దైవ నిర్ణయాన్ని నడిపించే శక్తి. 5 ధర్మం అంటే విశ్వ నియమాలు, కాస్మిక్ లాజిక్. 6 సమానత్వం అంటే సృష్టిలో అందరికీ సమానమైన స్థానం. 7 యోగం అంటే శివశక్తి సమైక్యం. యోగ నిద్ర రహస్యం. ఈ 7 శక్తులన్నిటినీ మోసేవాడే ఆదిశేషుడు. మనము చూసే విష్ణుమూర్తి యోగ నిద్రలో విశ్రాంతి తీసుకుంటున్నట్లు కనిపించిన అసలైన విషయం ఏంటంటే ఆయన విశ్వాసాన్ని తన ఆలోచనలతో సృష్టిస్తున్నాడు. ఆ విశ్వాన్ని మోస్తూ ఆ సమస్త శక్తులను నిలబెట్టేది ఆదిశేషుడు. అంటే విష్ణువు పక్కన ఉన్నది కేవలం పాము కాదు, ఇది యూనివర్స్ని నిలబెట్టే అనంత శక్తి. ఇప్పుడు ఇంకో ఆసక్తికరమైన డౌట్, విష్ణువు పక్కన ఉన్న పాము ఆదిశేషుడు అయితే మరి శివుడి మెడలో ఉన్న పాము ఎవరు?
ఇది చాలా పెద్ద తత్వం. శివుడి మెడలో ఉన్న పాము కాలాన్ని సూచిస్తుంది. కాలాన్ని అదుపులో పెట్టేది శివుడు, కానీ విశ్వాసాన్ని మోసి నిలబెట్టేది ఆదిశేషుడు.
హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర.
అందుకే ఇద్దరి సింబాలిజం వేర్వేరు అయినా కాస్మిక్ సీక్రెట్ మాత్రం ఒక్కటే, అనంతమైన శక్తి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు గ్రహించారా? విష్ణుమూర్తి పక్కన కనిపించే పాము కేవలం పరువు కాదు, అది మన అందరినీ కాపాడుతున్న అనంత శక్తి. ఇది తెలిసాక మీరు ఆ చిత్రాన్ని, ఆ విగ్రహాన్ని చూసే దృష్టి పూర్తిగా మారిపోతుంది. మరి శివుడి మెడలో ఉన్న పాము అది ఆదిశేషుడి నుండి ఎలా వేరు? మీ ఆలోచన ఏంటి? కమెంట్స్లో చెప్పండి. మరుసటి వీడియోలో అదే మిస్టరీని డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని శివ, విష్ణు అండ్ మిస్టరీస్ విషయాలు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి.